ఈ దోసకాయలు ఎరువులు పురుగు మందులు అయిపోతే అయిపోతాయి అనమాట. అందుకనే పాపం రైతులు ఎరువులు పురుగు మందులు వేస్తారు. అసలు ఎటువంటి మందులు వేయకుండా పండిన కాయలు అనమాట ఇవి. ఒకసారి కోసినప్పుడు బాగానే వచ్చినాయి. ఇది రెండోసారి కోసేలేక రెండోసారికి ఏమైందంటే గడ్డి బాగా పెరిగిపోయి పందికొక్కులు తినేయడం అంతా గందరగోళం అయిపోయింది, చేలు పాడైపోయింది. 40 పాదులు పెడితే ఒకసారి ఒక 3-4 కేజీలు కాసినాయి. ఇది రెండోసారి అంతే, 40 పాదులకు కాసిన కాయలు ఇవి. ఏయ్ నీ అలరేంటి? ఇది ఒక 3 days baby. పాలు అవుతున్నాయా? ఇంట్లో పిల్లికి లాగా కుక్క పిల్లకి లాగా ఇంట్లోనే తిరుగుతుండిద్ది ఇది. చెయ్యి గబ్బు గబ్బు చెయ్యి ఇల్లు అంతా.